ఇక ప్రశ్నించే గొంతునని చెప్పిన రెండున్నర కోట్లు మూడు కోట్ల కార్లు తిరుగుతూనే ఉన్నాడు. ఇక డబ్బులు తయారు చేస్తున్నాడు. ఇప్పుడు మనిషికి వెయ్యి ఎమ్మటి ఇచ్చైనా కొనాలి, రెండు వేలు ఇచ్చైనా కొనాలి. ఎంతమంది అంటే నాలుగున్నర లక్షల ఓట్లు. నాలుగు లక్షల ఓట్లకు రెండు వేల ఎమ్మటి ఇచ్చినా ఎనభై కోట్లు అవుతుంది, వెయ్యి ఎమ్మటి ఇస్తే నలభై కోట్లు అవుతుంది. గా స్థితికి ఎదిగిండు. ఎట్లా అంటే యాభై ఆరు కేసులైనాయి. అట్లా మనం ఎవరం పెట్టలే, సగానికి పైన మహిళలు ఆడవాళ్ళు పెట్టే కేసులు. వాళ్ళను రకరకాల పద్ధతుల్లో వేధించి వాళ్ళ ఫోటోలు మార్పిడి చేసి ఇబ్బందులు పెట్టి ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే వాళ్ళ ఇంట్లో భర్తకు తెలియకుండా భార్యకో, భార్యకు తెలియకుండా భర్తకో ఏదైనా ఉంటే వీళ్ళకి తెలియకుండా వాళ్ళు, వాళ్ళకి తెలియకుండా వీళ్ళని బ్లాక్మెయిల్ చేసి రకరకాల పద్ధతుల్లో తనకు ఒక ఛానల్ ఉంటే దాన్ని పిల్లలు చూస్తున్నారని చెప్పి ఆసరా తీసుకొని ఈ దుర్మార్గాలు చేసాడు. తీన్మార్ మల్లయ్య ఇప్పుడు పైరవిలో ఉన్నాడు. ఏం పని ఇది కాగానే మంత్రి కావాలన్నట్టు. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళకి అది భయం పట్టుకుంది. ముందుగా రాజగోపాల్ రెడ్డికి వెంకటరెడ్డికి ఎక్కువ భయం పట్టుకుంది. ఇప్పుడు వీడు నాది వీక్తాడా, నాది రాకుండా చేస్తాడా, ఇప్పుడు ఆ భయంలో ఉన్నారు. తమ్ముడేమో నాకు రాకుండా చేస్తాడు వీడైతే అని, అన్నేమో వీడైతే నాదే పీక్తాడు అని. ఎందుకంటే వీళ్ళిద్దరు పని పట్టిండు ఇంతకుముందు. కాబట్టి ఇప్పుడు ఆ పనిలో ఉన్నాడు. ఇవాళ ఏం లేనాడే గట్ల సంపాదించిండు బ్లాక్మెయిల్ చేసి. దబుక్కున గెలిస్తే రేవంత్ రెడ్డిని దాటిపోతాడు ఈ రాష్ట్రాన్ని అమ్ముకోవడంలో. రేవంత్ రెడ్డి కూడా దేనికి పనికిరాడు ఈయన ముందట, అంత అనుభవం ఉన్నోడు. రక్తం తాగిన అలవాటైన పులి ఆగుతుంది, ఇక ఏది కనబడ్డా వేసిస్తుంది. సో అట్లా పొరపాట్లు కనుక ఆ అభ్యర్థి వస్తే సమాజానికి ప్రమాదం. ఎందుకంటే ఒక దుర్మార్గుడి చేతికి ఆయుధం ఇస్తే ఏం జరుగుతుంది? సమాజానికి నష్టం జరుగుతుంది. పిచ్చోడి చేతికి రాయిస్తే ఏమవుతుంది? ఎదురుకున్న దొంగ తలకాయ పగులుతుంది. ఇప్పుడు అదే పని అవుతుంది. దబుక్కున ఆయన చేతికి అధికారం ఇస్తే ప్రజలు బ్లాక్మెయిల్ గురవుతారు. సమాజంలో ఒక చెడ్డవాన్ని గెలిపించిన చెడ్డ పేరు మనకు కూడా వస్తుంది.